సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, మీ అందరి ప్రార్థనల ద్వారా గడిచిన తొమ్మిది దినాలు ఉపవాస ప్రార్థనలను ఒక పండుగ దినాలుగా కృపగల దేవుడు జరిగించారు. ఈరోజు పదవ దినం. గడిచిన తొమ్మిది దినాలు అనేక విషయాల కొరకు, కొన్ని వేల మంది ప్రజల కొరకు ఫోన్లో, లైవ్లో, మందిరంలో ప్రార్థన చేయటానికి ప్రభు కృప చూపించారు. ప్రార్థనల ద్వారా ఇప్పటికే అనేకులు విడుదల పొందారు అన్న సమాచారం తెలియచేస్తున్నందుకు ప్రభుని స్తుతిస్తూ, ఇంకా కేవలం పదకొండు రోజులు మాత్రమే ఉంది. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా మీ కుటుంబాలు కూడా ఈ ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని మీ ఆత్మీయ అన్నగా మీ అందరికీ ఇది నా విన్నపం, నా మనవి. ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థన ముగింపు దినాలు పదమూడు పద్నాలుగు తారీఖుల్లో ప్రత్యేకమైన మీటింగ్ ఏర్పాటు చేయటం జరిగింది. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, అలాగే స్వస్థత కోవటం. పన్నెండు పదమూడు తారీఖుల్లో ఈ ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతాయి. ఆగస్టు పదిహేనో తారీఖున కుటుంబ ఆశీర్వాద ప్రార్థన. మీకు అవకాశం ఉంటే లైవ్ చూస్తున్న మీరు చివరి దినాలు తప్పకుండా మందిరానికి రండి. ఈ మీటింగ్స్లో కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో పాలు పంపులు పొంది దేవుని ఆశీర్వాదాన్ని పొందుకొని దైవ సన్నిధిలో నుంచి వెళ్ళగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈరోజు పది గంటలకి ఉపవాస ప్రార్థన ప్రారంభించబడుతుంది. ఓ శక్తివంతమైన సందేశం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. అలాగే రాత్రి ఆరున్నరకి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం, ఎస్ కీర్తనల గ్రంథం డెబ్భై ఏడో కీర్తన, డెబ్భై ఏడో కీర్తన పంతొమ్మిదో చరణం. నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, నీ అడుగుజాడలు గుర్తింపబడకయుండెను. దైవజనమా, దేవుని పిల్లలైన మనలను దేవుడు నడిపించే మార్గం మనకు అసలు అర్థం కాదు. జీవితంలో ఏం జరుగుతుందో, అసలు దేవుడు ఎటు తీసుకెళ్తున్నాడో, రేపేమి సంభవించబోతుందో, అసలు మన పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటో, దేవుని సంకల్పం ఏంటో అర్థం కాదు. కొన్నిసార్లు జుట్టు కూడా బీక్కుంటాం, పిచ్చెక్కిపోద్ది. ఏంటి నా జీవితంలో జరుగుతున్న ఈ సంఘటనలో, నా చుట్టూ ఆవరించిన పరిస్థితులు ఏంటి, అంతా జిగ్జాగ్ గజిబిజి గందరగోళంగా ఉంది, నా భవిష్యత్తు పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాలు ఏంటి అసలు అర్థం కావట్లేదు అని జుట్టు పీక్కునేటట్లుగా కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది. నిజమే, దేవుని మార్గం, దేవుడు నడిపించే విధానమే అలా ఉంటుంది. అందుకని ఇక్కడ కీర్తనలో మనం చూస్తాం కదా, ఏమంటాడు? నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను, అవి గుర్తింపబడకయుండెను. దైవజనమ, దేవుని మార్గం సముద్రంలో ఉందట. సముద్రంలో స్పష్టమైన త్రోవ ఉంటుందా చెప్పండి? సముద్రంలో స్పష్టమైన దారి ఉంటుందా? అసలు దారి ఏర్పడిద్దా? గుర్తుపట్టలేరు. సముద్రంలో దారి ఎలా ఉండదో దేవుడు నిన్ను నడిపించే మార్గం కూడా నీకు అర్థం కాదు, గుర్తుపట్టలేనంత గజిబిజి గందరగోళంగా ఉంటుంది. నీకు గజిబిజి గందరగోళమేమో కానీ దేవునికి మాత్రం స్పష్టమైన ఉద్దేశం, స్పష్టమైన ప్రణాళిక నీ పట్ల ఉంది. దేవుడంటూ ఒక గమ్యస్థానానికి చేర్చాలని నీకు అర్థం కాకపోవచ్చు, సరి అయిన స్పష్టమైన మార్గంలో దేవుడు నడిపిస్తాడు. యోసేపుకు అర్థం కాల, అన్నలు ద్వేషించడం ఏంటి, గోతిలో పడేయటం ఏంటి, ఈలోపు మిద్యానీయులు రావటం ఏంటి, ఐగుప్తు దేశానికి అమ్మటం ఏంటి, చెరసాల్లో పట్టడం ఏంటి, సారీ పోతీఫర్ ఇంట్లో పనివాడిగా వెళ్ళటం ఏంటి, విచారణకర్తగా నియమించబడటం, అమ్మయ్య పర్వాలేదు అని అనుకునే లోపు యోసేపు భార్య ఆయన కన్ని సారీ పోతీఫర్ భార్య ఆయన మీద కన్నేయటం ఏంటి, తెలియని చేయని నేరం మీద చెరసాల్లో పట్టడం ఏంటి, అస్సలు అర్థం కాలేదు యోసేపుకి. ఏంటి గజిబిజి, ఏంటి గందరగోళం? యోసేపు అనే వీడి మీద అసలు దేవునికంటూ ఏమైనా ప్రణాళిక ఉందా? నా జీవితంలో ఏం జరుగుతుంది అర్థం కాల, జుట్టు బిక్కొని ఉంటాడు. వింటారా? ఎప్పుడు అర్థమైందో తెలుసా?
సింహాసనం మీద కూర్చున్న తర్వాత అబ్బా గజిబిజి గందరగోళంగా నడిపించాడు అనుకున్న దేవుడు సరి అయిన త్రోవలో దేవుడు నన్ను నడిపించాడు అని సింహాసనం మీద కూర్చున్న తర్వాత అప్పుడని ఉంటాడు యోసేపు. ఎందుకు ఈ అన్నలు ద్వేషించారు అర్థం కాల. ఆ అన్నలు ద్వేషించకపోతే ఐగుప్తు దేశానికి ఎందుకు అమ్మేవాళ్ళు? యోసేపే ఐగుప్తు దేశానికి రాకపోతే రాజు అయ్యేది ఎక్కడ? ఆ చెరసాల్లోనే పడకపోతే ఫరోతో సంబంధాలు ఎట్లా ఏర్పడేవి? ఆ చెరసాల్లో పడకపోతే యోసేపుకు సింహాసనం దొరికేదా? యోసేపు గజిబిజి కానీ సరి అయిన త్రోవలోనే దేవుడు నడిపించాడు. తమ్ముడు, చెల్లి, నేను దేవుడు ఏ మార్గం గుండా నడిపిస్తున్నాడో అర్థం కాక అసలు ఈ నిష్ప్రయోజకుడి పట్ల దేవునికి ఏమైనా ప్రణాళిక ఉందా? ఏదో యాంత్రికంగా జరుగుతుందా? గాలివాటాన్ని కొట్టుకొని పోయేటట్లుగా నా బ్రతుకుందా? నా మీద దేవునికంటూ ఏమైనా ప్రణాళిక ఉందా అని అర్థం కాక అల్లాడిపోతున్న తమ్ముడా, చెల్లి, కలవరపడకు. నీ మీద దేవునికి ఒక స్పష్టమైన ఉద్దేశం, స్పష్టమైన దర్శనం ఉంది. ఈరోజు అది కీడుగా కనపడవచ్చు, రేపు అది మేలుగా మారబోతుంది. ఈరోజు నష్టంగా కనపడవచ్చు, రేపు అది లాభంగా మారబోతుంది. ఈరోజు క్షామంగా కనపడవచ్చు, రేపు క్షేమంగా కనబడుతుంది. ఈరోజు అది గజిబిజి గందరగోళంగా ఉండి ఉండొచ్చు, రేపటి దినాన ఒక అద్భుతమైన డిజైన్గా అది మార్చబడబోతుంది. అందుకనే భక్తుడైన యోబు ఒక చక్కటి మాట అంటాడు. అసలు దేవుడు తనను నడిపిస్తున్న మార్గం ఏంటో తనకు అర్థం కాక, అర్థం కాకపోయినా తను అన్న మాట ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. యోబు గ్రంథం, ఎస్ చూడండి ఒకసారి. యోబు గ్రంథం ఇరవై మూడో అధ్యాయం, ఎస్ ఎనిమిదో వచనం నుంచి పదో వచనం వరకు. నేను తూర్పు దిక్కుకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమట దిశకు వెళ్ళినను ఆయన కనపడుటలేదు. ఆయన పనులు జరిగించు ఉత్తర దిక్కుకు పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు. దక్షిణ దిశకు ఆయన ముఖమును తిప్పుకొని ఉన్నాడు, నేను ఆయన్ని కనుగొనలేను. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. Praise the lord. నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, నాకు తెలియట్లా. నేను ఏ మార్గం గుండా వెళ్తున్నానో నాకు తెలియట్లా.
ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తటం ఏంటి? పది మంది పిల్లల్ని ఇవ్వటం ఏంటి? తూర్పు దిక్కున్న జనులందరిలో మిక్కిలి గొప్పవాడిగా నిలవబెట్టడం ఏంటి? అంత ఎత్తుకు లేవనెత్తి దబేలుమని అగాధ పాతాళంలో పడేయటం ఏంటి? ఎక్కడ అపర కుబేరుడిగా ఉన్నాడో అదే చోట అతి దరిద్రుడిగా మారిపోవటం ఏంటి? యో యోబుకు అర్థం కాల. అయితే అంటాడు, నేను వెళ్ళు మార్గం ఆయనకి తెలుసు. ఎస్, ఈరోజు శోధించబడుతున్నా కదా, శోధించబడుతున్న నేను రేపు సువర్ణంగా మార్చబడతాను. ఆమేన్. ఈరోజు శోధించబడుతున్న నేను రేపు విలువ కలిగిన బంగారంగా మార్చబడతాను. నా దేవుడు నా బ్రతుకును అలా మారుస్తాడు. ప్రవచనం ఎత్తి మాట్లాడాడు. తమ్ముడు, చెల్లి, మీతో కూడా ఒక మాట చెప్పమంటారా? జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కాక, ఏంటి అబ్బాయి ఇట్లా అయిపోయాడు, ఏంటి అమ్మాయి పరిస్థితి ఇట్లా అయిపోయింది, చుట్టూతా ఉన్న పరిస్థితులు ఏంటి ఎలా మారిపోయాయి, గజిబిజి గందరగోళంగా నీకు కనపడుతున్నా కలవరపడకుండా యోబన్నట్లుగా నీవు అను, శోధించబడిన తర్వాత నేను సువర్ణంగా మార్చబడతాను. డెఫినెట్గా ఒక విలువ కలిగిన జీవితం తప్పకుండా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఉన్నట్లుగా రేపు నా పరిస్థితున్న శ్రమ రేపు ఉండదు. ఈరోజు ఈరోజు అనుభవిస్తున్న అవమానం రేపు ఉండదు. ఈరోజు అనుభవిస్తున్న నింద రేపు ఉండదు. ఈరోజు నింద రేపు రెండంతల ఘనత. ఈరోజు తిరస్కారం, ఈరోజు తృణీకారం రేపు మూలకు తలరాయిగా దేవుడు మారుస్తాడు. ఈ రోజునట్లుగా రేపు పరిస్థితులుండో తలమానికగా దేవుడు నిలవబడతాడు. తలదించిన చోటే తలెత్తుకొని తిరిగేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుడు నడిపించే మార్గం నాకు అర్థం కాకపోవచ్చు, నా యేసుకు తెలుసు, నా యేసుకు తెలుసు, నా యేసుకు తెలుసు. ఈరోజు శోధించబడుతున్న నేను సువర్ణం వలె మార్చబడతాను. ప్రవచనమెత్తి మాట్లాడు, నీవన్నట్టే దేవుడు జరిగిస్తాడు. ఆమేన్. జరిగించాడా లేదా? ఏం కోల్పోయాడో, ఎంత నష్టపోయాడో, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు పొందుకున్నాడు. తమ్ముడు, చెల్లి, ఏమేం కోల్పోయావో జీవితంలో, ఓ దైవజనుడిగా నా చేతులెత్తి నిన్ను ఆశీర్వదిస్తున్నాను. కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతల ఘనత, గౌరవం, ఆశీర్వాదం దయగల దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. తండ్రి, మీకు స్తోత్రాలు.
మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకు స్తోత్రాలు. దివ్య సందేశం ద్వారా మాతో మాట్లాడారు. ప్రభా, మీరు నడిపించే మార్గం మాకు కొన్నిసార్లు అర్థం కాదు. అది సముద్రంలోనే ఉన్నట్టుగానే ఉంటుంది. కానీ కోరిన రేవుకు నువ్వు నడిపించే దేవుడు. ఈరోజు శోధించబడుతున్నావేమో, రేపు మమ్మల్ని సువర్ణంగా నువ్వు మారుస్తావు. కృంగిన స్థితిలో ఎందరు ఈ వాక్యం వింటున్నారో ఈ వాక్యం వారిని బ్రతికించునుగాక, వారిని లేవనెత్తునుగాక. నిరాశ నిస్పృహతల మధ్యలో కూరుకుపోయిన బిడ్డలకు ఈ వాక్యం ద్వారా మీరు జీవాన్ని పోయిదురుగాక. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. మీ కొరకు మీరు పంపిస్తున్న ప్రార్థనా అంశాల కొరకు మీకు నాకు తెలిసి పైనుంచి శబ్దాలు వినపడతా ఉన్నట్టున్నాయి. అనేక మంది మందిరంలో కన్నీళ్లు విడుస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నారు రాత్రిపూట. మీకు ఏ ప్రార్థన అవసరతున్నా స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకి ఫోన్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయటానికి మేమున్నాం. ప్రార్థన సహాయం సహకారం తప్పకుండా మీకు అందిస్తాం. సద్వినియోగం చేసుకోండి. కృపా సమాధానాలు మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.